హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో కనిపించే 4 ముర్రా గేదెలు అయితే మన దగ్గరకు అమ్మకానికి ఉన్నాయి. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 6, రోజుకు 12 లీటర్లు. ఈ బర్రెలు ఒక్కొక్క బర్రెనైతే ఇప్పి చూపిస్తాను, చూసుకోండి. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండల్. బర్రెలు అయితే హెవీ సైజ్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ బర్రెలు కావాలంటే మీకు ఈ స్క్రీన్ మీద ఉండే నెంబర్కు కాల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూసుకోవచ్చానా, ఇది వచ్చేసి ఫస్ట్ బర్రె మనకు. ఇది క్రాస్ చేపించి 1 మంత్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతం 3-3 లీటర్లు అయితే పాలిస్తుంది ఇది. దీని రేట్ వచ్చేసి అన్న 70,000 అయితే చెప్తున్నాం మనము. వచ్చి చూసుకోవచ్చు, తగ్గుతుంది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. సెకండ్ బర్రెని అయితే తెస్తాను, చూసుకోండి. పచ్చి మీద ఇది 5-5 లీటర్లు అయితే ఇచ్చింది అన్న. అలాగే చదువు 5-5 లీటర్లు అయితే ఇచ్చింది పచ్చి మీద. ఇప్పుడు ప్రస్తుతం 3-3 లీటర్లు ఇస్తుంది, చూసుకోవచ్చు. చూసుకోండి అన్న, ఈ సెకండ్ బర్రె. ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత బర్రె ఇది. దీని గిట్ట క్రాస్ చేపించి 1 మంత్ అయిపోయింది. ఇది పచ్చి మీద 6-6 లీటర్లు అయితే పాలు ఇచ్చింది మనకు. ఇప్పుడు ఇది గిట్ట ప్రస్తుతం 3-3 లీటర్లు అయితే ఇస్తుంది పాలు. దీని రేట్ వచ్చేసి 75,000 అయితే చెప్తున్నాం అన్న మనం. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి దీన్ని. చూసుకోండి అన్న, ఇది మూడో బర్రె ఇది. ఇది ఇప్పుడు 5.5 నెలల సుడి మీద ఉంది. ప్రస్తుతం ఒక్క పూట పాలిస్తుంది ఇది. ఇది పచ్చి మీద 6-6 లీటర్లు పాలు అయితే ఇచ్చింది అన్న మనకు. ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత బర్రె ఇది. దీని రేట్ వచ్చేసి 90,000 అయితే చెప్తున్నాం అన్న మనం. తగ్గుతుంది దీంట్లో కూడా. ఇప్పుడు ఒక్క పూట ఇస్తుంది పాలు ఇది. ఒక్క పూట 6 లీటర్లు అయితే ఇస్తుంది పాలు మనకి ఇది. చూసుకోవచ్చు, మంచి హెవీ బర్రెలు ఉన్నాయి, ముర్రాజాతి బర్రెలు అన్నీ. ఇది నాలుగవ బర్రె అన్న ఇది. ఇది జాఫరాబాదీ బర్రె ఇది. ఇదైతే మనకు పచ్చి మీద 7-7 లీటర్లు అయితే పాలు ఇచ్చింది అన్న. దీన్ని కూడా క్రాస్ చేపించి నెల 15 రోజులు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పూటకు 3, రోజుకు 6 లీటర్లు అయితే ఇస్తుంది ఇది. దీని రేట్ వచ్చేసి 95,000 అయితే చెప్తున్నాం అన్న మనం. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది. వచ్చి పాలు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకోవచ్చు.